వీసా వచ్చాక మెయిన్ స్టెప్ ఏం చేస్తారు అంటే ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తారు. ఫ్లైట్ టికెట్ బుక్ చేశాక మీరు ఏం చేస్తారంటే చాలా చేసే చాలామంది చేసే తప్పు ఏంటి అంటే స్టూడెంట్గా బుక్ చేసుకోకుండా ఫ్లైట్ టికెట్ కామన్ మ్యాన్గా బుక్ చేస్తున్నారు. కామన్ మ్యాన్గా ట్రావెలింగ్ చేసేదానికి స్టూడెంట్ ఫ్లైట్ టికెట్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఓకే, కామన్ మ్యాన్ టికెట్స్ ఏంటి అంటే అక్కడ మీకు లగేజ్ తక్కువ ఇస్తారు, కొంచెమే ఇస్తారు. ఎందుకంటే వాడు టెంపరీ కాబట్టి మీరు ఇట్లా వెళ్ళి వెళ్ళి రావచ్చు. కానీ స్టూడెంట్ అలా కాదు కదా, తనకి ఎక్కువ లగేజ్ కావాలి. ఇప్పటికి నేను త్రీ కేసెస్ చూశాను, లగేజ్ తక్కువ పెడుతున్నారు. స్టూడెంట్గా ఎవ్వడు బుక్ చేస్తలేడు. వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్కి వీసా వస్తే స్టూడెంటే బుక్ చేసుకోవాలి. అలా కాదు, కొంతమంది ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి వాళ్ళు చేస్తున్నారు చేస్తున్నారు. అండ్ ఇంకో కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్లో వాళ్ళ బ్రదర్స్ ఎవరో చేస్తున్నారు. కొంతమంది తెలిసి చేస్తున్నారు, కొంతమంది తెలియక చేస్తున్నారు. మోస్ట్ ఆఫ్ the అయితే చాలా అంటే చాలా వర్స్ట్గా చేస్తున్నారు. ఫ్లైట్ టికెట్ బుకింగ్ చేయకపోతే ఇంకెందుకు మీరు మాస్టర్ చేయడానికి ఇక్కడ ఎందుకు వస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. సో మీరు మీ అంతటా ఎందుకంటే ఒక చెప్తా వినండి, మనీ మీవి, ఓకే, మనీ మీది, ఎఫర్ట్స్ మీవి, వీసా వచ్చింది నీ పేరు మీద. అంతేగాని ఇవన్నీ నువ్వు ఎఫర్ట్స్ పెట్టి లాస్ట్ ఫ్లైట్ టికెట్ కూడా నువ్వు బుక్ చేసుకోకపోతే ఇంకెందుకు చెప్పు. నీ లగేజ్ అది, మళ్ళీ ఎక్స్ట్రా మనీ పెట్టి నువ్వు కొరియర్ వేయించుకుంటావు, వేయించుకోలేవు కదా. సో ఫ్లైట్ టికెట్ బుక్ చేసేటప్పుడు నీట్గా క్లియర్గా ప్రోమో కోడ్స్ మన ఫోన్పే, గూగుల్ పే ఇక్కడ కొన్ని ఒక్కొక్క దగ్గర వస్తుంటాయి ప్రోమో కోడ్స్, అవి యూజ్ చేయండి. ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ ఎవరిని అడిగినా అవి కొంచెం చూస్తే మీకు కొంచెం డిస్కౌంట్ వస్తుంది, thousand to fifteen hundred discount వస్తుంది, అది యూజ్ చేయండి. నేను ఇప్పుడు ఫ్లైట్ టికెట్ ఎలా బుక్ చేయాలో కొంతమంది తెలుసు తెలియదు కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ నేను ఫ్లైట్ టికెట్ ఎలా బుక్ చేయాలో నేను చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూడండి, ఎయిర్ ఇండియా ఫ్లైట్ హైదరాబాద్ నుంచి ప్యారిస్కి యాజ్ ఎ స్టూడెంట్కి ఎలా బుక్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు, thirty nine thousand two forty three రూపీస్కి మీకు twenty three kgs two bags వస్తున్నాయి, ఒక క్యాబిన్ బ్యాగ్ వస్తుంది. యాజ్ ఏ నార్మల్గా అయిందనుకో మీకు ట్వంటీ త్రీ కేజెస్ ఒకటే బ్యాగ్ వస్తుంది.
ఇమిగ్రేషన్. సో ఇమిగ్రేషన్ ఏంటి, చాలామందికి డౌట్ ఏంటి అంటే ఇమిగ్రేషన్ అంత హార్డ్ ఉంటుందా యూఎస్ లాగా ఇది ఇది అని అనుకుంటారు. సో ఇమిగ్రేషన్లో ఏం లేదు, జస్ట్ మీరు ఇమిగ్రేషన్కి క్యారీ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే పాస్పోర్టు అండ్ మీ university offer letter and accommodation, ఈ మూడు పట్టుకెళ్ళండి. మ్యాక్సిమం నీ యూనివర్సిటీ, నీ పాస్పోర్ట్ అండ్ యూనివర్సిటీ ఈ రెండే క్వశ్చన్. అకామిడేషన్ అంటే ఎక్స్ట్రా పెట్టుకోండి, వాళ్ళు అడిగితే మళ్ళీ మీరు తీసి పెట్టనీకి ఉండదు కాబట్టి మీ దగ్గర only laptop bag and cabin bag మాత్రమే ఉంటుంది. మళ్ళీ ఓపెన్ చేసి తీసి అంత టైం ఉండదు అక్కడ ఇమిగ్రేషన్లో. సో అలా చేసావంటే నీకు మళ్ళీ ఏం చేయ వాళ్ళ ఇష్టం, వాళ్ళ కోపం వచ్చిందంటే ఇక మళ్ళీ నేను డిక్లైన్ చేసి మళ్ళీ పంపిస్తారు. సో అది కొంచెం జాగ్రత్త చూసుకోండి. అంటే ఆ మెనీ కేసెస్ అలా జరగ జరగదు జరగదు బట్ చెప్తున్నాను, ఎందుకు కొంతమంది ఉంటారు కదా ఆఫీసర్స్ ఎలా ఉంటుంది. సో అది చూసుకోండి జాగ్రత్తగా. ఇమిగ్రేషన్ ఏముండదు, జస్ట్ ఏ యూనివర్సిటీకి వెళ్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు, దేనికి వచ్చినావు అది ఇది అని అడుగుతారు. నీకు పెద్ద క్వశ్చన్స్ ఏమి ఉండవు ఇమిగ్రేషన్లో, చాలా స్మూత్గా అయిపోతుంది, ఏం కాదు. తర్వాత మీరు ప్యారిస్ వచ్చాక ప్యారిస్ వచ్చాక మీరు ఎగ్జిట్ అవుతుంటే ఇంకో ఒక దగ్గర ఇంటర్వ్యూ ఉంటుంది. అది జస్ట్ నార్మల్ ఏమంటారు వాళ్ళు కన్ఫర్మేషన్ చేసుకునేకే తీసుకుంటారు. జనరల్ వాళ్ళు కూడా ఇంగ్లీషే మాట్లాడతారు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది ఇమిగ్రేషన్ ప్రాసెస్, అంతే తప్పించి ఇంకేం ఉండదు ఇమిగ్రేషన్లో. జస్ట్ మీరు వెళ్తారు, డాక్యుమెంట్స్ అడుగుతూ తీయాలి, క్వశ్చన్ చేస్తాడు, అడుగుతాడు. తర్వాత మీరు మీరు మీ సెక్యూరిటీ చెకింగ్ అయిపోతుంది, డైరెక్ట్ మీ ఫ్లైట్ ఎక్కుతారు, ఇక్కడ ప్యారిస్లో దిగుతారు. ప్యారిస్లో ఎగ్జిట్ టైంలో మీకు ఏం చేస్తారు, అక్కడ ఒక కన్ఫర్మేషన్ ఇంటర్వ్యూ జరుగుతుంది, జరిగిన తర్వాత ఎగ్జిట్ అవుతారు, లగేజ్ తీసుకొని ఎగ్జిట్ అవుతారు, అంతే. ఇంతే ప్రాసెస్ ఇమిగ్రేషన్లో.